Audio Jungle.
గత రాత్రి ఆ, మన విశాఖపట్నం కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి లీలా మాధవ స్వామి, మాధవధార దగ్గర ఉన్నటువంటి లీలా మాధవ స్వామి ఆ, టెంపుల్లో ఒక అఫెన్స్ అయింది. ఆ, నేరస్తుడు వెనకాల టెంపుల్ వెనకాల ఉన్నటువంటి గేటు తాళాలు పగలగొట్టి సీసీ కెమెరాలు డీవీఆర్తో సహా అతను డిస్కనెక్ట్ చేసి ఆ డీవీఆర్ కూడా ఎత్తుకుపోయాడు. లోపలికి ఎంటర్ అయ్యాడు. తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి ఆ మాధవస్వామి గుడిలో ఉన్నటువంటి మంగళసూత్రాలు, అలాగే కొన్ని ముత్యాల హారము, ఆ, అలాగే పంచరిన ఆ, పంచపాత్రలు, ఉద్ధరిణి, ఇలాంటి ఆ, పూజా సామాగ్రి ఏవైతే ఉన్నాయో ఆ, అవి దొంగిలించుకుని పోయాడు. దాని మీద మాకు ఈరోజు మార్నింగ్ పూజారి గారు ఆయన వచ్చినప్పుడు ఆయన గమనించడం జరిగింది, తాళాలు పగలగొట్టి ఉన్నాయని. వారు వెంటనే మాకు ఫిర్యాదు చేశారు. మేము మా క్రైమ్ సిఐ గారు సిబ్బంది ఇమ్మీడియట్గా సీన్కి వచ్చాము. అలా క్లూస్ టీమ్ కూడా వచ్చింది. ఫింగర్ ప్రింట్స్ అది తీస్తున్నాము. ఆ ముద్దాయి సీసీ కెమెరాల తాలూకు ఆ డీవీఆర్ను కూడా వాడు పట్టుకెళ్ళిపోయాడు. ఆ, మేము దాని గురించి మాకు నైబర్హుడ్లో ఉన్నటువంటి ఇంకా సీసీ కెమెరాలు ఉన్నాయి, వాటిని కూడా పరిశీలిస్తాము. ఇది ఖచ్చితంగా ఈ నేరాన్ని మేము డిటెక్ట్ చేస్తాము, ముద్దాయిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము.
ఎంత ఉండొచ్చు అంటారు సార్ సుమారుగా property cost maybe?
Property cost gold అయితే అరౌండ్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంది. రిమైనింగ్ అంతా సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఐటమ్ గుళ్ళల్లో మీకు తెలియదే ఉంది. మామూలుగా శటగోపం పెట్టేవి, పంచ ఉంది, ఉద్ధరణి పాత్రలు అన్ని క్యాలిక్యులేట్ చేయాలి యాక్చువల్లీ.
అవును.
ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడే వచ్చాము సీన్కి, ఈరోజు మార్నింగే వచ్చాము. ఈ లోపల ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చారు. ఐటమ్స్ మనం ఎగ్జాక్ట్గా వెయిట్ చెప్పడానికి లేదు, ఎందుకంటే ఎవరో ఒకరు దాతలు ఇస్తారు, అదంతా వాళ్ళ దగ్గర లెక్క ఉండొచ్చు ఉండకపోవచ్చు. చూస్తాము, ఇప్పుడు దీన్ని ఫైనలైజ్ చేస్తాం ఈరోజు.
Okay sir, thank you sir.
Thank you.